ఒక చిన్న అనుమానం భార్యను చంపి ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించేంత దారుణానికి ఒడిగట్టింది. కాబట్టి ఈ చిన్న చిన్న అనుమానాలే పెద్ద పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయనే దాంట్లో సందేహం లేదు. ఇక Hyderabad లోని మీర్పేటలో ఉంటున్నటువంటి వెంకట మాధవి అనేటువంటి ఆమె భర్త గురుమూర్తి భార్య పైన అనుమానం పెంచుకున్నాడు. ఇక భార్య పైన అనుమానం పెంచుకుని భార్యను గమనిస్తూ ఉన్నాడు. ఇక మరి అక్కడ ఏం జరిగిందో కానీ మనకు తెలియదు. కానీ ఈ భార్య పైన అనుమానం పెంచుకున్నటువంటి గురుమూర్తి ఇక భార్యను చంపడానికి ప్లాన్ వేశాడు. ఇక ఎంత కర్కశంగా భార్యను హతమార్చాడో మనం చూస్తే అసలు మనకు ఒళ్ళు గగురు పుచ్చేటువంటి దృశ్యాలు కానీ ఈ చూసినటువంటి దర్యాప్తులో వచ్చినటువంటి విషయాలను కానీ చూసినట్లయితే ఇక ఎవరైతే వెంకట మాధవి భర్త గురుమూర్తి ఉన్నాడో భార్య పైన అనుమానం పెంచుకుని భార్యను ఎలాగైనా హతమార్చాలని ప్లాన్ చేసి ముందుగా భార్యను ఎలా చంపాలనే దానిపైన అయితే ఒక కుక్కను చంపి ముందుగా ప్రాక్టీస్ చేశాడనమాట. అంటే భార్యను ఇలా చంపి ఎవరికి ఎక్కడ ఆనవాళ్ళు కనపడకుండా చేయాలని ముందుగా ఒక కుక్కను చంపి కుక్కను చంపి ప్రాక్టీస్ అయితే చేశాడు. తర్వాత ప్లాన్ ప్రకారం వెంకట మాధవిని హతమార్చడం జరిగింది. ఇక హతమార్చి హతమార్చ హతమార్చి ఆమెను కుక్కర్లో అంటే ఆమె ఏదైతే శరీర భాగాలు ఉన్నాయో మటన్ కొట్టేటువంటి కత్తితో ఆమె శరీర భాగాలన్నీ కూడా వేరు చేసి ఆ మాంసాన్నంతా కూడా కుక్కర్లో ఉడికించి పక్కనే ఉన్నటువంటి మీర్పేటకు దగ్గరలో ఉన్నటువంటి జల్లెలగూడ చెరువులో అయితే పడేసినట్లు మనకు పోలీసుల దర్యాప్తులో అయితే తేలింది. ఇక ఏమీ తెలియనట్టు భార్యను హత్య చేసి ఇదంతా చేసినటువంటి గురుమూర్తి ఏమీ తెలియనట్టు ఎక్కడైతే అంటే ఈ యొక్క కన్న కూతురు దగ్గర నుంచి ఫోన్ అనేది రాకపోవడంతో ఐదు ఆరు రోజుల నుంచి కూడా ఈ కూతురు దగ్గర నుంచి ఫోన్ అనేది రాకపోవడంతో వారి తల్లిదండ్రులు అయితే ఆ వెంకటమాధవి తల్లిదండ్రులు అయితే విచారించుకోవడం జరిగింది. ఇక అల్లుడు కూడా ఏమీ తెలియనట్టుంటే ఎవరైతే వెంకటమాధవి భర్త ఉన్నాడో గురుమూర్తి ఏమీ తెలియనట్టు తల్లిదండ్రులతో అంటే వారి భార్య యొక్క తల్లిదండ్రులతో కలిసి మీర్పేట పోలీస్ స్టేషన్లో పద్దెనిమిదవ తేదీన ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదవ తేదీన ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు తమదైన స్టైల్లో విచారించడంతో గురుమూర్తి అసలు నిజాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. ఇక నేనే హత్య చేశానని ఒప్పుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రాథమికంగా దర్యాప్తు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇక ఇంకా దీనికి ఎవరు సహకరించారు, ఇంతకీ ఏ కారణం చేత ఈ వెంకట మాధవిని భర్త హతమార్చడం జరిగింది అనే విషయాలన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తేలే అవకాశం అయితే ఉంది. ఇక కాబట్టి ఈ చిన్న చిన్న అనుమానాలకు పోయి పెద్ద పెద్ద ప్రమాదాలు తెచ్చుకొని జీవితాలనే కోల్పోతున్నటువంటి వారిని ఎంతోమందిని చూస్తున్నాం. ఆ కోవలోకే ఈ స్టోరీ కూడా వస్తుంది. ఇక దీనిపైన మీ అభిప్రాయాన్ని ఒక కుటుంబంగా మీరు మీరు భార్యాభర్తలు ఉంటారు, తప్పకుండా మీరు కామెంట్స్ అయితే చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.